Maredumilli అడవులు అంటే మొన్నటి వరకు పుష్ప మూవీ గురించో లేదా ప్రీ వెడ్డింగ్ షూట్ల గురించో మాట్లాడుకునేవారు. కానీ ఇప్పుడు దేశాన్నే గడగడలాడించిన అడవి హిడ్మా ఎన్కౌంటర్ అయిన ప్లేస్గా చరిత్రలో నిలిచిపోతుంది. మావోయిస్ట్ అగ్రనేతల మరణం ఒకవైపు ఉద్యమాన్ని బలహీనపరుస్తుంటే మరోవైపు లొంగుబాట్లు కూడా జరిగాయి. దీంతో పార్టీకి వరుస ఎదురుదెబ్బలు తగిలాయి. మావోయిస్టు అగ్రనేతలైన ఆసన్న, మల్లోజుల వేణుగోపాల్ లాంటి కీలక నేతలు లొంగిపోయారు. తర్వాత ఎక్కడ చూసినా హిడ్మా పేరే ఎక్కువగా వినిపించింది. ఏదైనా ఉంటే హిడ్మా చూసుకుంటాళ్లే అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. కానీ ఎన్కౌంటర్లో హిడ్మాని మట్టుబెట్టేశారు భద్రతా దళాలు. అసలు ఇన్నాళ్లుగా అతన్ని ఎందుకు పట్టుకోలేకపోయారు? హిడ్మాకు ఎందుకంత క్రేజ్? Watch the story. Hidma ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పర్వతి గ్రామానికి చెందిన స్థానిక మూరియా తెగకు చెందినవాడు. 1981వ సంవత్సరంలో పుట్టిన హిడ్మా 10వ తరగతి వరకు మాత్రమే చదువుకున్నాడు. 2000 ప్రారంభంలో మావోయిస్టు ఉద్యమంలో చేరి క్రమంగా అగ్రస్థానానికి ఎదిగాడు. మావోయిస్టు అగ్రనేత చలపతి హిడ్మాకు గురువు. అంతేకాదు, కీలక మావోయిస్టు నేత అయిన కిషన్జీ అడుగుజాడల్లో నడిచేవాడు. దీంతో క్యాడర్లో హిడ్మాకు మంచి క్రేజ్ ఉండేది. పైగా హిడ్మా చేసే ఏ ప్లాన్ కూడా ఫెయిల్ అయ్యేది కాదు. దీంతో మావోయిస్టు అగ్రనేతలు సైతం హిడ్మా సూచనలు సైతం తీసుకునేవారు. ఇక పీపుల్స్ లిబరేషన్ గిరిల్లా ఆర్మీ బెటాలియన్కు చీఫ్గా పనిచేసిన హిడ్మా సిపిఐ మావోయిస్టు సెంట్రల్ కమిటీలో అతి పిన్న వయస్కుడైన సభ్యుడయ్యాడు. బస్తర్ ప్రాంతం నుండి కేంద్ర కమిటీలో ఉన్న ఏకైక గిరిజన సభ్యుడు హిడ్మా మాత్రమే. మురియా తెగకు చెందిన హిడ్మాకు హిందీ, తెలుగు, గోండి, బెంగాలీ, కోయ భాషతో పాటు చాలా భాషలు వచ్చు. ఏ ప్లేస్కు వెళ్తే అక్కడి భాష నేర్చుకోవడం, అదే మాతృభాష అన్నట్లుగా మాట్లాడడం హిడ్మా స్పెషాలిటీ. దండకారణ్యంలో హిడ్మాకు చాలా పట్టుంది. పార్టీ శ్రేణులను ముందుండి నడిపించేవాడు. హిడ్మా స్కెచ్ వేస్తే ఎవరూ తప్పించుకోలేరు అన్నట్లు ఉచ్చు బిగించేవాడు. గిరెల్లా దాడులు చేయడంలో ఎక్స్పర్ట్. భారీ దాడులకు వ్యూహాలు హిడ్మా లేకుండా జరిగేవి కాదు. మిలిటరీ దాడులకు మారుపేరైన పిఎల్జీఏలో 1వ బెటాలియన్కు హిడ్మానే హెడ్గా ఉండేవాడు. మావోయిస్టుల టాక్టికల్ కౌంటర్ అఫెన్సివ్ క్యాంపెయినింగ్ సైతం హిడ్మా ఎలా చెప్తే అలాగే దాడులు చేసేది. కొత్తగా ఏ బెటాలియన్ పెట్టినా హిడ్మా ఆధ్వర్యంలోనే పూర్తిస్థాయి శిక్షణ ఉండేది. దళంలో కొత్తగా జాయిన్ అయిన వారికి దగ్గరుండి మరీ ఫైరింగ్లో శిక్షణ కూడా ఇచ్చేవాడు. అంతేకాదు, మావోయిస్టు పార్టీలో పరిశోధన, అభివృద్ధి విభాగం కూడా అతడి కనుసన్నల్లోనే పనిచేసేది. దేశవ్యాప్తంగా జరిగిన 26కు పైగా కీలక దాడుల్లో వెనుకున్న మాస్టర్ మైండ్ హిడ్మానే. హిడ్మా దాడుల్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే 2007లో సుక్మా జిల్లా ఉర్పల్మేట్లో సిఆర్పీఎఫ్ జవాన్లపై దాడి చేసి హతమార్చారు.
ఇక 2010 ఏప్రిల్లో సుక్మా జిల్లా తాడిమెట్లలో 74 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు మృతి చెందారు. 2013లో ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ నేతల కన్వాయ్పై మావోయిస్టులు భారీ దాడి చేశారు. ఈ దాడిలో మాజీ మంత్రి మహేంద్ర కర్మ, కాంగ్రెస్ నేత నందకుమార్ పటేల్, ఇతర నేతలు, భద్రతా సిబ్బంది సహా 30 మంది మృతి చెందారు. ఇక 2017 ఏప్రిల్లో సుక్మా జిల్లాలో 27 మంది సిఆర్పీఎఫ్ జవాన్లను హతమార్చాడు. ఇక 2017 మార్చి 12న సుక్మా జిల్లా బెజ్జీ పోలీస్ స్టేషన్ సమీపంలో రోడ్డు నిర్మాణ పనులకు భద్రతగా వెళ్తున్న జవాన్లపై మందుపాతర దాడి జరిగింది. 12 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు చనిపోయారు. 2017 ఏప్రిల్లో చింతగుఫా పోలీస్ స్టేషన్ పరిధిలో బుర్కాపాల్ సమీపంలో రోడ్డు పనులు భద్రతగా వెళ్లే సిఆర్పీఎఫ్ జవాన్లపై దాడిలో 24 మంది మరణించారు. ఇక 2018 మార్చిలో సుక్మా జిల్లా కాసారం అడవి ప్రాంతంలో మందుపాతర పేల్చిన ఘటనలో 12 మంది జవాన్లు చనిపోయారు. ఇలాంటి అనేక ఘటనల్లో హిడ్మా ఉన్నారు. 2021 ఏప్రిల్ 4న బీజాపూర్ జిల్లా తరేరంలో హిడ్మా వ్యూహంలో చిక్కుకొని 23 మంది జవాన్లు మృతి చెందారు. దీంతో కేంద్రం హిడ్మాని చాలా సీరియస్గా తీసుకుంది. దేశ భద్రతకి పెనుముప్పుగా మారిన మావోయిస్టులను ఏరివేసేందుకే ఆపరేషన్ కగార్ మొదలుపెట్టింది. 2026 నాటికి మావోయిస్టుల ఫ్రీ ఛత్తీస్గఢ్గా చేయాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్న హోంమంత్రి అమిత్ షా చెప్పారు. మొదట అందరూ ఎప్పట్లాగానే మాటలకు మాత్రమే పరిమితమవుతారు. అడవుల్లో ఉన్న అన్నలను పట్టుకోవడం సాధ్యం కాదు. అది కూడా దండకారణ్యంలోకి ఎటువంటి ఫోర్సు వెళ్లలేదు. ఒకవేళ వెళ్ళినా హిడ్మా లాంటి వారిని దాటుకుని ప్రాణాలతో బయటపడలేరు అని చాలామంది పెదవి విరిచారు. కానీ అమిత్ షా మెరికల్ లాంటి యువకులను ఏరికోరి టీమ్గా చేసి నక్సల్స్ ఏరివేతే లక్ష్యంగా పెట్టారు. హిడ్మా కోసం బస్తర్ అడవులను జల్లెడ పడుతుంటే అతని గురువైన చలపతి దళానికి తారసపడ్డాడు. భద్రతా దళాలను చూడగానే కాల్పులు జరిపి మావోయిస్టులపై ఎదురు కాల్పులు జరిపారు. అప్పుడే చలపతికి భారీ స్థాయిలో బుల్లెట్లు తగిలి చనిపోయాడు. ఈ భారీ ఎన్కౌంటర్లో చలపతి సహా ఆయన భార్య కూడా చనిపోయింది. జరిగిన ఎన్కౌంటర్పై ఎక్స్ వేదికగా స్పందించిన అమిత్ షా నక్సల్స్ రహిత భారతదేశాన్ని ఆవిష్కరించాలనే లక్ష్యంలో భద్రతా బలగాలు భారీ విజయాన్ని సాధించాయని ట్వీట్ చేశారు. ఇక గరియాబాద్ ఎన్కౌంటర్పై స్పందిస్తూ నక్సలిజానికి మరో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. నక్సల్స్ రహిత భారత దిశగా మన భద్రతా బలగాలు మరో భారీ విజయం సాధించాయి. CRPF, Odisha special group, Chhattisgarh పోలీసులు ఉమ్మడిగా చేపట్టిన ఆపరేషన్లో పెద్ద సంఖ్యలో నక్సల్స్ మృత్యువాత పడ్డారు. భద్రతా బలగాల ఉమ్మడి కృషితో నక్సలిజం కొన ఊపిరితో ఉంది అని అమిత్ షా ట్వీట్ చేయడం చూస్తే అమిత్ షా ఈ విషయాన్ని ఎంత సీరియస్గా తీసుకున్నారో అందరికీ అర్థమైంది. ఈ ఎన్కౌంటర్ అనంతరం బచావో కర్రెగుట్టలు పేరుతో తెలంగాణ ఛత్తీస్గఢ్కు సరిహద్దులో ఉన్న కర్రెగుట్టల్లో ఆపరేషన్ కగార్ మొదలుపెట్టారు. 2025 ఏప్రిల్లో హిడ్మా టార్గెట్గా ఆపరేషన్ చేపట్టారు.
హిడ్మా ఛత్తీస్గఢ్లోని అబుజ్ మడ్ నుంచి తప్పించుకుని కర్రెగుట్టలపైకి చేరుకున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు సమాచారం ఇవ్వగా, కర్రెగుట్టలను భద్రతా దళాలు నలువైపులా చుట్టుముట్టి కూంబింగ్ స్టార్ట్ చేశాయి. 4-5 ఆర్మీ హెలికాప్టర్లు, డ్రోన్లు, జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ సాయంతో 10,000 మందికి పైగా పోలీసులు అడవుల్లో అణువణువు గాలించారు. అయితే రోజుల తరబడి బలగాలు కూంబింగ్ నిర్వహించినా హిడ్మా ఆచూకీ లభించలేదు. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా సహా అతని దళం ఇక్కడి నుంచి తప్పించుకుంది. భద్రతా బలగాల రాకను పసిగట్టి వాళ్లు మకాం మార్చారు. భద్రతా బలగాలు తమ స్థావరాల వద్దకు చేరుకునే సమయానికంటే ముందుగానే హిడ్మా అక్కడి నుంచి తప్పించుకుని పోయి ఉంటారని అప్పట్లో పోలీసు వర్గాలు భావించాయి. అలా కర్రెగుట్టలో నుంచి తప్పించుకున్న హిడ్మా మారేడుమిల్లికి మకాం మార్చాడు. భారీ ఎత్తున మావోయిస్టులందరూ లొంగిపోవడంతో ఏం చేయాలో, ఎలా ముందుకెళ్లాలో హిడ్మాకు అర్థం కాలేదు. తిరిగి సొంత ఊరికి వెళ్లాలా లేక లొంగిపోవాలా అన్న సందిగ్ధంలో ఉండగానే రంపచోడవరం అడవుల్లో భద్రతా దళాలు హిడ్మా ఆచూకీని కనిపెట్టేశాయి. కూమింగ్ చేసుకుంటూ వెళ్లిన భద్రతా దళాలను చూడగానే మావోయిస్టులు కాల్పులు జరిపారు. అలా జరిగిన భారీ ఎన్కౌంటర్లో మడావి హిడ్మా హతమయ్యాడు. హిడ్మాతో పాటు ఆయన భార్య హేమ అలియాస్ రాజే, మరో నలుగురు మావోయిస్టులు మృతి చెందినట్లు అధికారులు ధృవీకరించారు. ఇలా హిడ్మాపై కోటి రూపాయలకు పైగా రివార్డు ఉండగా ఆయన సతీమణి హేమాపై 50 లక్షల రూపాయల రివార్డుంది. అయితే ఎగ్జాక్ట్గా 2 వారాల కిందటే ఆయన తల్లిని ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం, హోంమంత్రి కలిశారు. హిడ్మాని లొంగిపోయేలా ఒప్పించాలని ఆమెను కోరారు. ఇప్పటికైనా ఇంటికి రాబిడ్డా అని ఆమె హిడ్మాని వేడుకున్నారు కూడా. కానీ ఈలోపే ఎన్కౌంటర్లో హిడ్మా చనిపోయాడు. గెరిల్లా దాడుల వ్యూహకర్తగా పేరుగాంచిన హిడ్మా 3 రాష్ట్రాలకు మోస్ట్ వాంటెడ్గా మారారు. భారీ దాడుల్లో స్వయంగా పాల్గొంటూ అటు కేంద్రానికి మోస్ట్ వాంటెడ్గా మారారు. ఎన్నోసార్లు చాకచక్యంగా భద్రతా బలగాల నుంచి తప్పించుకొని చివరికి ఏపీలో మారేడుమిల్లి అడవుల్లో హతమయ్యాడు. అయితే ఇది ఫేక్ ఎన్కౌంటర్ అంటూ మానవ హక్కు సంఘాలు, కొందరు నేతలు ఆరోపిస్తున్నారు. మరి ఈ ఎన్కౌంటర్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.